గిరగిర తిరుగుతున్న చింత చెట్టు చూడండి ఒకసారి.
ఇక చూసిర్రా ఇచ్చంత్రం ఎట్లుందో, కిందికేలేవలో కుంజి పెట్టి తిప్పుతున్నట్టే అటుకేలు ఇటు ఇటుకేలు అటు ఎట్ట తిరుగుతుందో చూడుర్రి చింతమొలక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం సీతారాంపురం ఎస్సీ కాలనీలో అవుతుంది గమ్మతి. ఇవాగి జొన్నలగడ్డ వెంకటమ్మ నిన్న పొద్దుగాలనే లేచి ఎప్పటిలెక్కనే చీపురు పట్టుకొని ఊడుస్తుందట. చింత చెట్టు కింద ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా చూస్తే ఈ మొలక కదిలినట్టు అనిపించిందట. ఉరియం ఇదేంది అని పరీక్ష పెట్టి చూస్తే దాని చుట్టూ అది తిరుగుతుందని అర్థమైంది. వామ్మో ఇదేదో కథ ఉంది, కింద పురుగేమన్నా తిప్పుతుందా లేకుంటే పాములు తేలేమన్నా ఉన్నాయా అని ఆయనత ఏమయ్యో మస్తాను దబ్బున బయటికి రా అని కేకేస్తే ఏమైంది అనుకుంటా ఇంటి ఆయన మస్తాను ఊరికొస్తే ఇక చూడమని చూపెట్టిందట. అది చూసి మస్తాను కూడా పరిశాన్. ఇక ఈ ముచ్చట పక్కింటోళ్ళు పొరిగింటోళ్ళు కాడికెళ్ళి జరసేపటనే ఊరంతా వాకింది. చూస్తందుకు లైన్లు కట్టిరిగా జనాలు. ఇదేదో దేవుని మాయ అని కొందరంటే కాదొదినే ఈ చింత చెట్టుకు దయ్యం పట్టినట్టుందని ఇంకొక ఆమె, బ్రహ్మంగారు అప్పుడే చెప్పిరు ఇట్లా అవుతుందని వెనకకెళ్ళి మరోగామె, ఇట్లా మనిషో తీరు మాట మాట్లాడుకుంటా ముక్కు మీద ఏలేసుకొని చూసి పోతున్నారట ఇచ్చంత్రంగా.